ఓకే స్టూడెంట్, ఈరోజు నంద్యాల జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో వాసంతిపై అత్యాచారం చేసి ముగ్గురు వ్యక్తులు మైనర్ బాలులే అత్యాచారం చేసి అమ్మాయిను ఎత్తిపోత పథకంలో కాలువలో వేయడం జరిగింది. ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు మహిళలకు రక్షణ లేదు. పుట్టిన పసి పిల్లల నుండి ముసలి వారిపై కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాలు జరుగుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుందని మనం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వాసంతిపై 9 సంవత్సరాల వాసంతిపై ఇంతవరకు జరిగినటువంటి అత్యాచారం పైన ఇంతవరకు నిందితుల పేర్లు కానీ నిందితులను కానీ బహిరంగరించడం లేదు. కాబట్టి 9 సంవత్సరాల వాసంతిపై జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండించి నిందితులను వెంటనే శిక్షించాలని, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మహిళలకు, అదేవిధంగా విద్యార్థులకు ప్రజల్లో ప్రభుత్వ